నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు ఇండియా అధికారులు సమావేశమయ్యారు. వివరాల్లోకి వెళితే, కువైట్లోని స్టేట్ ఆడిట్ బ్యూరో మరియు భారత ఆడిట్ జనరల్ కార్యాలయం సోమవారం 4 రోజుల పాటు ఉన్నత విద్యారంగంలో ఆడిటింగ్ పైన దృష్టి సారించిన సెమినార్ కోసం సమావేశమయ్యాయి. ఈ ఈవెంట్ నైపుణ్యం ఇచ్చిపుచ్చుకోవడం మరియు పర్యవేక్షణ సామర్థ్యాలను పెంపొందించడం లక్ష్యంగా రెండు ఆడిట్ సంస్థల మధ్య అవగాహన ఒప్పందం ఎంఓయు యొక్క మూడవ దశలో ఇది భాగమని చెప్పేసి, అలాగే ప్రెస్ స్టేట్మెంట్ ప్రకారం సెమినారు పబ్లిక్ ఫండ్స్ యొక్క సమర్థవంతమైన వినియోగాన్ని నిర్ధారించడానికి ఉన్నత విద్యను ఆడిట్ చేయడం యొక్క క్లిష్టమైన ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉందని చెప్పేసి, ఎస్ఏబి తనిఖీ ప్రణాళిక ఉన్నత విద్యా మంత్రిత్వ శాఖ యొక్క బడ్జెట్ విశ్లేషణ మరియు సంస్థాగత నిర్మాణ అంచనాలతో సహా దాని ఆడిట్ మెకానిజంలు వివరించే వర్కింగ్ పేపర్ను సమర్పించడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి, విదేశాలలో ఉన్న స్కాలర్షిప్ విద్యార్థులను పర్యవేక్షించే బాధ్యత కలిగిన కార్యాలయాల పనితీరుతో పాటు అంతర్గత మరియు బాహ్య స్కాలర్షిప్లను పర్యవేక్షించడంలో మంత్రిత్వ శాఖ తన యొక్క పేపర్ వర్క్ను కూడా కీలక పాత్ర పోషిస్తూ ఉందని తెలిపింది. ప్రస్తుతం కువైట్ మరియు ఇండియా అధికారులు ఎవరైతే ఉన్నారో విద్యారంగంలో నైపుణ్యాలను ఇచ్చిపుచ్చుకోవడం కోసం, ఒకరిని ఒకరు సహకరించుకోవడం కోసం ఇరు దేశాల మధ్య ఒక ఒప్పందం అయితే కుదిరింది విద్యారంగానికి సంబంధించి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.